రేపు అన్న మీటింగ్ ఉంది, అందరూ రావాలి.
కుదరదు, మాకు పనులున్నాయి.
పిలిచింది మనకులపోడే.
రేయ్, నీ కళ్ళకిదంతా కనపడతలేదా? ఎక్కడో ఉన్న మమ్మల్ని గుడిలాంటి ఇళ్లలో తీసుకొచ్చి పెట్టాడ్రా. ఏ కులం చూసి పెట్టాడ్రా? ఐదు రూపాయలకే అన్నం పెడుతున్నాడ్రా. ఏ కులం చూసి పెడుతున్నాడ్రా? లక్షల మంది రైతులకి రుణమాఫీ చేసి అన్నదాత సుఖీభవ అంటూ సేద్యం కోసం డబ్బులిస్తున్నాడ్రా. కులం అడిగిచ్చాడా? పెద్దలకి రెండొందల పెన్షన్ నుంచి రెండు వేల వరకు చేసి ఇంటింటికి తీసుకొచ్చి మరీ ఇస్తున్నాడ్రా. డ్వాక్రా సంఘంలోని ప్రతి మహిళకి ఒక అన్నగా పసుపు కుంకుమ కింద ఇరవై వేలిచ్చాడు. ఏ కులం చూసిచ్చాడ్రా?
పట్టిసీమ నీళ్లు రాయలసీమ దాకా పారిస్తున్నాడు. కులం చూసి పొలానికి నీళ్లిస్తున్నాడా?
ఆకాశంలో ఉన్న సూర్యుడికి రాష్ట్రాన్నేలుతున్న మా చంద్రన్నకి కులం అనేదే లేదు. కూడు పెట్టేవాడు కావాలా కులం కావాలా అంటే కులం కూడు పెట్టేవాడే కావాలి. అది చంద్రన్నే, ఆయన్నే గెలిపించుకుంటాం.